మహారాజులైనా మహివీడు వేళ. పూర్వం ఒక అద్భుతమైన పాట నాకు చాలా ఇష్టమైందనమాట. నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం, దానం ధర్మమే వేదాల నీతి సారం. నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం, దానం ధర్మమే వేదాల నీతి సారం. మహారాజులైనా మహివీడు వేళ కొనిపోయినారా తమ వెంట సిరుల. మహారాజులైనా మహివీడు వేళ కొనిపోయినారా తమ వెంట సిరుల. నెరదాత పేరే నిలిచేది ధరణి, నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం, దానం ధర్మమే వేదాల నీతి సారం. జపమాచరించే జడధారి కన్నా దానాలు చేసే సంసారి మిన్నా. జపమాచరించే జడధారి కన్నా దానాలు చేసే సంసారి మిన్నా. నిరతాన్నదానమే నీ పెన్నిధానం, నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం, దానం ధర్మమే వేదాల నీతి సారం. నిరంతరం జపం చేసేవాడి కంటే కాస్త దానం చేసే సంసారంలో ఉన్నవాడు గొప్పట. పూర్వం అడవుల్లో జడలు ధరించి తపస్సు చేసి జపం చేసేవారు. ఆ తపస్సు చెయ్యటం వల్ల జడలు ధరించిన సన్యాసులకు వచ్చే పుణ్యము కంటే అన్నదానం చేసేవాడికి వచ్చే పుణ్యం 1000 రెట్లు ఎక్కువ అన్నారు. అందుకే దానాలు చేసే సంసారి మిన్న. నిరంతరం అన్నదానం చేయటం ఉందే అది నీకొక గొప్ప పెన్నిధానం. నిధానం అంటే నిధి, పెన్నిధానం పెద్ద నిధి. అది నిధి అయి నువ్వు అడవిలో ఉన్న నిన్ను రక్షిస్తుంది. మా ఒక్కొక్కళ్ళు ప్రయాణం చేస్తారా, దారిలో వాళ్ళకి అన్నం దొరుకుతుంది, అడవికి వెడితే అడవిలో అన్నం దొరుకుతుంది, ఎక్కడికి వెడితే ఎక్కడి వాడికి అన్నం దొరుకుతుంది. అంటే వాడు పూర్వజన్మలో అన్నదానం చేశాడు. కొందరికి ఇంట్లో ఎదురుగుండా అన్నం ఉంటుంది, గురువుగారు అన్నం తినడానికి రమ్మంటే నేను రానని ఇంట్లోకి వెళ్ళి ములక్కాడ మొక్కేసుకు తింటారు. అంటే వాడికి కర్మ పూర్వజన్మలో ఎక్కడో పాపం ఉంది, అందుకే ఇక్కడ అన్నం ఉన్నా తినలేడు వాడి కర్మ.
అంటే పూర్వజన్మ పాపం అది. కాబట్టి అన్నిటికంటే దానము ధర్మము చాలా గొప్పవి. కాబట్టి దానం చెయ్యని వాడికి పాపం ప్రక్షాళన కాదు, పాప ప్రక్షాళన కాకపోతే ఐశ్వర్యము రాదు, ఐశ్వర్యము రాకపోతే భోగములు రావు. మనం ఏ జన్మలోనో మహాపాపాలు చేశాం, ఎవరికి ఇంత అన్నం పెట్టలేదు, అందుకే ఈ జన్మలో దారిద్ర్యం అనుభవిస్తున్నాం. ఈ దారిద్ర్యంలో నేను నీకు పాలు ఇవ్వలేను, ఈ పిండే ఇచ్చాను, అందుకే నాయనా నన్ను క్షమించు అనగానే, అయితే మనకి ఈ దరిద్రం నుంచి విముక్తి పొందే యోగం లేదా అన్నాడు ఆ కుర్రాడు. ఉంది, లేకపోవటం ఏమిటి? అదే శివార్చన. నీ అదృష్టం ఇది కార్తీక మాసం నాయన. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి పూజించు, శివుణ్ణి ధ్యానించు. ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికైనా ఏకాంత ప్రదేశానికి వెళ్ళి శివుడి కోసం తపస్సు చెయ్యి. శివుడు సులభముగా అనుగ్రహిస్తాడు. శివుడు ఎంతో తేలిగ్గా అనుగ్రహిస్తాడు. తక్కిన దేవతల కంటే ఈశ్వరుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఒక్క చుక్క నీళ్లు పోస్తే శివలింగం మీద అది అభిషేకంగా భావిస్తాడు ఆయన. నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తిరి సుమంత ఎవ్వాడు పారవైచు కామధేనువు వానిల్టి గాడి పసరము అల్లసురశాఖి వానింటి మొల్ల చెట్టు. శివలింగం ఎదురుగుండా ఉంది మీకు, అవునా? మీ ఎదురుగుండా పురాణం వింటున్న మీకు, అంటే నా వెనక ప్రణవేశ్వరుడు బాణలింగేశ్వరుడు దర్శనమిస్తున్నాడు. కొద్ది రోజుల్లో నాకు కుడివేపు, మీకు ఎడం వైపు, నేను ఇప్పుడు చేయి చాచానే ఈ వేపు అద్భుతమైన బాణలింగం రాబోతున్నది. దాదాపు 18 అడుగుల స్లాబు, ఆ కింద మంచి అద్భుతమైన బాణలింగం పానవట్టం వస్తున్నది. మన పూర్వజన్మ సుకృతం వల్ల చెన్నైలో అంటే మద్రాసులో ఉంటున్నటువంటి పరమభక్తులు హరనాథ్ గుప్తా గారి కుమారుడు శివప్రసాద్ గారు మనకు ఆ లింగాన్ని ఇస్తున్నారు. ఆయన లింగాన్ని ఇస్తూ, ఇది డొనేషన్ కాదు, శివుణ్ణి మీకు భక్తితో సమర్పిస్తున్నాను, శివుడు నా చేతి పని చేయిస్తున్నాడన్న మహాదాత ఆయన. స్థలం వచ్చింది, శివుడు వస్తున్నాడు. కన్స్ట్రక్షన్ అంటే మాటల శివప్రసాద్ గారేమో ఇచ్చే ఆయన శివప్రసాద్, లింగం ఇచ్చే ఆయన శివప్రసాద్. ఇక సాక్షాత్తు విశ్వేశ్వరుడే ఈ కన్స్ట్రక్షన్కి సాయం చేస్తున్నాడు. నవయోగ కన్స్ట్రక్షన్ పేరు ఏమంటారు? నవయోగ అంటే అద్భుతమైన కన్స్ట్రక్షన్ అది ఆ గ్రూపు. కాళహస్తీశ్వరుడికి గాలిగోపురం, పాత గోపురం కూలిపోతే కొత్త గోపురాన్ని నిర్మాణం చేసి ఇచ్చిన మహానుభావుడు విశ్వేశ్వరరావు గారు. ఆయనంతటి వాడు ఇప్పుడు ఆ నిర్మాణానికి మనకి సహకరిస్తున్నారు. ఈ శుభ సందర్భంలో శివలింగాన్ని ప్రసాదిస్తున్న శివప్రసాద్ గారి కుటుంబానికి సకల శ్రేయస్సు కలుగ్గా కాని మంగళాశాసనం చేస్తున్నాను. వీరందరూ కూడా కరతాళధ్వనులతో వారికి అభినందనలు తెలపండి.
ఈశ్వరుడికి అద్భుతమైన మందిర నిర్మాణం చేసి మనల్ని అనుగ్రహిస్తున్న నవయుగ కన్స్ట్రక్షన్ శ్రీ చింతా విశ్వేశ్వరరావు గారు వారి కుటుంబం సర్వకాల సర్వావస్థల్లో శుభం పొందుదురుగా కానీ వారికి కూడా మంగళాశాసనం చేస్తున్నాం. మీరందరూ అలాగే కరతాళధ్వనులతో వారిని మనస్ఫూర్తిగా పైకి రావాలని కోరుకోండి. గురు కటాక్షం అంటే అన్ని కటాక్షాలు ఉంటాయి. ఆ తర్వాత ఎదురుగుండా బిల్వవనం కూడా పెంచుతున్నాం. ఇవన్నీ మాటలు కాదు. గురువుగారు ఎప్పుడూ ఎవరి దగ్గరికి వెళ్ళి డొనేషన్ అడగలేదు. ఇక ఇక్కడికి వచ్చి డిబ్బీలో వేసి ఈ రూపాయి అర రూపాయికి ఇక్కడ కనీసం చీపురు కట్టలు కూడా కొనడానికి రావు. ఆ విషయం మీకులో చాలామందికి తెలుసు. అయినా అనేక ప్రసంగాలు చేసి ఈ ఉపన్యాసముల వల్ల అంతో ఎంతో భక్తుల ద్వారా వచ్చే వాటితో ఈ వైపేమో అమ్మవారి ఆలయం, రామాలయం, అటువైపు శివుణ్ణి ఇచ్చి ఈ ప్రాంతాన్ని మణిద్వీపంగా, కైలాసంగా, వైకుంఠంగా మార్చాలి అని ఒక సంకల్పం చేశాం. కాబట్టి ఇక్కడ కొంతమంది స్థానికుల యొక్క సహకారం, మరి మహానుభావులైన మీలాంటి భక్తుల యొక్క సహకారం ఎప్పుడూ ఉండాలి. మీరు చేయవలసింది ఒకటే, నిరంతరం శివనామ సంకీర్తనం చేయండి, రామనామ సంకీర్తనం చేయండి. ఇక్కడ శివరామకోటి రాయమని చెప్పాను. అక్కడ శివ రామనామాలు రాసే పుస్తకం ఉన్నది. ప్రణవపీఠం తరపున ఆ పుస్తకాలు మీరంతా ఫిలప్ చేసి భక్తితో ఇవ్వండి. దాన్ని అక్కడ శివుడి కింద నిక్షిప్తం చేసి హోమంలో కూడా వేస్తాం. ఇదంతా ఎందుకు చెప్తానంటే, ఓ పక్కన అంతలింగం వస్తోంది, ఓ పక్కన ప్రస్తుతానికి ఇక్కడ సూక్ష్మలింగ రూపంలో ఉన్నాడు. ఈ లింగం మీద ఇన్ని నీళ్లు చల్లండి చాలు. దగ్గరికి వెళ్ళి అభిషేకం చెయ్యడానికి ఓపిక లేకపోతే దూరం నుంచే నీళ్లు చల్లినా చాలట. అందుకే నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి అన్నారు. నిజానికి ఆయన దగ్గరికి వెళ్ళి ఏ పురోహితులు వారు అర్చకులు వారు మంత్రం చదువుతూ ఉంటే భక్తితో అభిషేకం చేయటం చాలా గొప్ప విషయం. అలా చెయ్యలేవు. లేదా గుళ్ళోకి రావడానికి కూడా ఇష్టం లేని దౌర్భాగ్యపు జాతి కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు దూరం నుంచి నీళ్లు చల్లారనుకుందాం, అందులో ఒక్క బిందువు, ఏ డ్రాప్ ఆఫ్ వాటర్ వచ్చి శివుడి మీద పడింది. అప్పుడు శివుడు, పాపం దగ్గరికి రాలేకపోయావా, దూరం నుంచి నీళ్లు చల్లావా, ఈ నీళ్లు చల్లడమే నాకు మహన్యాసపూర్వక అభిషేకం అని భావించి ఆనందించి వెంటనే నీ ఇంట్లో కల్పవృక్షాన్ని నాటుతట. కల్పవృక్షం అంటే ఏమిటి? కల్పవృక్షం అని ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు స్వర్గలోకంలో ఉంటుంది. పాలసముద్రంలోంచి క్షీరసాగర మథన కాలంలో పుట్టింది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఏం అడిగితే అది ఇస్తుంది. చెట్టు దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు, అన్నం అంటే అన్నం, సున్నం అంటే సున్నం, నెత్తి కన్నం అంటే కన్నం, ఏదైనా ఇస్తుంది అది. ఆ చెట్టుని నీ ఇంట్లో దాచుతున్నాడు, నాటుతున్నాడు అంటే అర్థం ఏమిటనమాట? శివుడి నెత్తి మీద నీళ్లు చల్లిన వాడికి శివుడు కోరిన కోరికలు తక్షణం తీరుస్తాడని అర్థం. అక్కడ నీళ్లు చల్లితే కోరిన కోరికలు తీరుస్తాడు ఆయన. ఇక రెండవది, ఎంత పత్రి ఆయన శిరస్సు మీద వెయ్యండి, వెయ్యడానికి ఓపిక లేదు, దూరం నుంచి ఆ పత్రి అలా విసరండి, అదే ఆయన పత్రి పూజ, లక్షపత్రి పూజ శ్రద్ధతో పత్రితో పూజ చేసినట్టుగా భావించి మీ ఇంట్లో కామధేనువుని కట్టేస్తాడు. కామధేనువు అనగా అది కూడా కోరిన కోరికలు ఇచ్చేటటువంటి ఆవు, స్వర్గలోకంలో ఉంటుంది, పాలసముద్రం నుండి పుట్టింది. అనగా ఈశ్వరుడు ఇంత పత్రి విసిరితే కూడా వాడు ఏమనుకుంటే అది ఇస్తాడు. అందుకని ఈశ్వరుడు అంత వ్యాజ కరుణామూర్తి అన్నారు. ఆయన సులభముగా అనుగ్రహిస్తాడు. కాబట్టి పుత్ర ఉపమన్యు, నమశివాయ నమశివాయ అనే మంత్రమును జపించుకుంటూ నువ్వు తక్షణం హిమాలయ పర్వతాలకు వెళ్ళిపో. ఏకాంత ప్రాంతంలో కూర్చో. అక్కడ కూర్చుని జపం చెయ్యి, తపస్సు చెయ్యి. నువ్వు కుర్రాడివి, పరీక్షలు వస్తాయి, అప్పుడు ఎదుర్కోవాలి. కొందరు నీ దగ్గరకు వచ్చి అనవసరం జపమంటారు, అప్పుడు నువ్వు భ్రష్టుడివి కావద్దు. మరికొంతమంది వచ్చి ఎందుకండి గురువుగారి దగ్గరకు వచ్చి ఈ ఉద్యోగం చేసుకోవడం, ఇక్కడికి బదులు హాయిగా అక్కడికి ఎక్కడికి పెడితే రైల్వే స్టేషన్కి వెడితే ఇంకెక్కువ డబ్బులు వస్తాయి, లేకపోతే ఇంకో బస్ స్టాండ్కి వెడితే బాగుంటుందని చెబుతాడు. అలాగే నీకు ప్రలోభాలు వస్తాయి, దానికి లొంగకు. లేదా ఎవడైనా వచ్చి నిన్ను చంపడానికి ప్రయత్నిస్తాడు, అప్పుడు కూడా జంకకు. ప్రాణం పోయినా తపస్సుకు వెళ్ళిన వాడివి అక్కడే కఠోర నిష్ఠతో దీక్షతో తపస్సు చెయ్యి అనగానే తల్లికి నమస్కరించి ఎవరికీ చెప్పకుండా 8 సంవత్సరముల వయస్సు కలిగిన బాలుడు ఈ ఉపమన్యువు హుటాహుటిన హిమాలయాలకు వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో కాలినడకని హిమాలయాలకు వెళ్ళాలంటే ఎంత కష్టమండి. ఇవాళ మనకి విమానాలు వస్తే హాయిగా ఎగిరిపోయి హిమాలయాలకు వెళ్ళగలుగుతున్నాం. డెహ్రాడూన్ అంటే దాన్ని డోన్ అని కూడా అంటారు, ఉత్తరాఖండ్కి రాజధాని. అక్కడ దాకా విమానం ఉంది, హాయిగా ఢిల్లీ వెళ్ళిపోవచ్చు. ఢిల్లీ నుంచి మళ్ళీ అక్కడ నుంచి విమానం ఉంటుంది. హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా డెహ్రాడూన్ వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి ఓ 6 గంటలు ప్రయాణం చేస్తే 5 గంటలు కారులో కేదారం బదరి వెళ్ళిపోవచ్చు, 6-7 గంటల్లో. కానీ పూర్వం అలా కాదు, కాలినడకన వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఇంకా రైళ్లు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడంటే కరోనా వచ్చి కొన్ని రైళ్లు ఆపేశారు, కానీ డైరెక్ట్గా డోన్ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది. అది ఎక్కడో ఎర్నాకుళంలో బయలుదేరి లేక చెన్నైలో బయలుదేరితే విజయవాడలో మనం ఎక్కితే డైరెక్ట్గా డెహ్రాడూన్ పట్టుకుపోతుంది. హరిద్వార్ హృషికేశ్ మీదుగా డెహ్రాడూన్ పట్టుకుపోతుంది. లేదా ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. ప్రాచీన కాలంలో కేకారణ్యాల్లో కాలినడకన వెళ్లాల్సి వచ్చేది. నెలలాళ్ళు 40 రోజులు 50 రోజులు కూడా ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు. నడిచి దారిలో పులులకి సింహాలకి ఆహుతైపోయిన వాళ్ళు ఉన్నారు. కొన్ని చోట్ల గంగానదిని దాటి అందులో కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు. నేను నా అదృష్టవశాత్తు పూర్వం కాలినడకన వెళ్ళాను నా చిన్నప్పుడు. నేను ఇప్పుడు కాలినడకన వెళ్ళక్కర్లేకుండా చాలా సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అందులో మహానుభావుడు ఒక యోగీశ్వరుడు మనకి ప్రధానమంత్రి అయ్యాడు మన పూర్వజన్మ సుకృతం వల్ల. ఆయన వచ్చాక ఆ ప్రాంతాలు అద్భుతంగా తయారయ్యాయి.
ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఆ ప్రాంతాలు అపూర్వంగా తయారయ్యాయి. కానీ ఉపమన్యువు కాలంలో అతి భయంకరమైన కేకారణ్యాలు, ఓ పక్కన మద్ది చెట్లు, లొద్దుగు చెట్లు, తాడి చెట్లు, ఇటువంటి చెట్లు గీజురు బాజురుగా అరుస్తూ ఉంటే, ముళ్ళ చెట్లు దారిలో ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటే, మధ్యలో రకరకాల సెలయేళ్లు ప్రవహిస్తూ ఉంటే, మరో పక్క నుంచి పుట్టల్లోంచి పాములు బుస్సు బుస్సు అని మీదకొస్తూ ఉంటే, కొన్ని చోట్ల సింహాలు, పులులు, శార్దూలాలు, శరభాలు, గంధ, గజ, గవయ, గండభేరుండ, జిల్లి, హరి, శరభక, కిటిమల్లాద్భుత కాక ఘూకమయమైన అరణ్యాలవి. ఓ పక్కన ఇంతంత ఈగలు, అడవి ఈగలు ఉంటాయి తెలుసా? శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళండి, ఇంతంత ఈగలు గుయ్యలు వచ్చి మీదకు వాళ్తాయి. అవి కుట్టాయంటే దద్దురు వచ్చేస్తుంది మనకి. అడవుల్లో అలాంటి ఈగలు ఉంటాయి, దోమలుంటాయి, పెద్ద పెద్ద సింహాలు, పులులు, ఎలుగుబంట్లు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడంటే కొంత తగ్గాయి కానీ ఆ రోజుల్లో మరింత భయంకరంగా ఉండేవి. అటువంటి అడవుల్లో ఈయన ఏ భయము లేకుండా నిర్భయంగా నమశివాయ నమశివాయ అనుకుంటూ వెళ్ళేవాడు. ఎక్కడైనా పొరపాటున సింహాలు లాంటివి ఎదురైతే ఓం నమశివాయ అనేవాడు. ఆ సింహాలు పక్కకి తప్పుకునేవి. ఎలుగుబంట్లు వస్తే నమశివాయ, పులులు వస్తే నమశివాయ అనేవాడు. అవే తమంత తాము పక్కకి తప్పుకునేవి, ఈయన ముందుకు వెళ్ళిపోయేవాడు. ఆ విధంగా 40 రోజులు వాళ్ళ అడవి నుంచి బయలుదేరి నడిచి హిమాలయ పర్వతాలలో కేదార ప్రాంతం చేరాడు. అప్పటికి కేదారము లేదు, శివలింగమే అక్కడ లింగావిర్భావం కాని రోజులు కదా అవి. ఉపమన్యుడి కాలంలో, ఈ ఉపమన్యుడు కాదు ఇప్పుడు నేను చెప్పేది, ఎప్పుడో 17వ కల్పంలో ఉపమన్యువు. ఇప్పుడు ఉపమన్యువు కాలానికి లింగాలు వచ్చాయి, అప్పటికి ఇంకా లింగాలు లేవు, ఇన్ని క్షేత్రాలు లేవు. ఆ 17వ కల్పంలో ఈ మహాత్ముడు అక్కడికి వెళ్ళాట. అక్కడ గంగానది దబ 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 కింద పడుతున్నది. కేదారం దగ్గర ఉన్న గంగని మందాకిని అంటారు. గంగానది గంగోత్రి దగ్గరేమో భాగీరథి అని పిలువబడుతుంది. అదే కేదారం దగ్గర మందాకిని అంటారు. బదరీ దగ్గర అలకనంద అంటారు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో గంగ ఒక్కొక్క పాయ. ఈ పాయలు మొత్తం 7. ఈ 7 కలిసి హృషికేశ్ దగ్గరికి వచ్చేసరికి అఖండ గంగ అయిపోతాయి. రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, అలకనంద, ఇటు మందాకిని, ఇటు గంగోత్రి నుంచి వచ్చే భాగీరథి, ఇవన్నీ కలిసిపోయిన గంగని ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రారంభంలో గంగ హిమాలయాల్లో పడి 7 పాయలయ్యింది. ఈ 7 పాయల్లో ఒకటేమో గంగ, మిగతా పాయల్ని సీత, సుచక్షువు, సింధువు, ఈ 3 తూర్పుకి ప్రవహిస్తాయి. సీత, సుచక్షువు, సింధువు ఈ 3 తూర్పుకేసి ప్రవహిస్తాయి. పావని, హ్రాదిని, నళిని ఈ 3 పాయలు పడమరకేసి ప్రవహిస్తాయి. ఈ 3 పడమర, 3 తూర్పు, మధ్యలో గంగ, ఈ 7 కలిస్తే అఖండ గంగా. అందుకే హృషికేశ్ దగ్గర మహావేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది గంగ.
మీరు ఎవరైనా గంగోత్రి దగ్గర కానీ, యమునోత్రి దగ్గర కానీ, కేదారం దగ్గర కానీ, బదరీ దగ్గర కానీ వెళ్ళి స్నానం చేసిన వాళ్ళు ఉంటే, నాతో యాత్రకు వచ్చిన వాళ్ళు కొందరు ఉన్నారు ఇందులో. అసలు ఎన్నిసార్లు పిలిచినా రాలేని దురదృష్టవంతులు కొంతమంది ఉన్నారు. ఒక్కసారి అక్కడ గంగలో మునిగి పైకి లేవగలరా ఎవరన్నా? గడ్డగట్టేస్తుంది శరీరం, భయంకరమైన మంచుది, మైనస్ డిగ్రీలో ఉంటుంది అక్కడ వాతావరణం. అక్కడ సరస్వతీ నది ఉన్నది బదరీ దగ్గర. ఈ బదరీలో 2003 సంవత్సరంలో, అప్పటికి మా పెద్దమ్మాయికి దాదాపు 7 ఏళ్ళు ఎంతో ఉంటాయి, 8 ఏళ్ళు. ఆ చిన్నపిల్లని బుడుగ్గును ముంచేశాను శ్రీకరిని. అలా ఉండిపోయిందంతే, అసలు మాట్లాడట్లేదు, స్తబ్దమైపోయింది. ఏదో నీళ్ళంటే నీళ్ళు అనుకుంది. తీరా గంగలోకి వెళ్ళాక ఆ మంచుకు అలా స్తంభించిపోతే పైకి తీసుకొచ్చి ఒళ్ళంతా తుడిచి కాస్త కప్పేసరికి తల ప్రాణం తోకొచ్చింది. ఆ అరగంట తర్వాత అండ మొదలెట్టింది. అప్పటికి తేరుకుందనమాట. భయంకరమైన చలిది. మేము అలా మునిగిన వాళ్ళం, సరస్వతిలో స్నానం చేశాం. సరే, ఏది ఏమైనా ఆ రోజులన్నీ అపూర్వమైన కాలాలు, ఎన్నో యాత్రలు చేశాం. 2002లో మళ్ళీ ఈ చారుధామకి వెడుతున్నాం. మీ యోగం బాగుంటే మాతో రాగలుగుతారు, వస్తే ఎన్నో విశేషాలు చూడగలుగుతారు. ఇప్పటి నుంచి గురుభక్తితో ఉంటే మీకు ఆ యోగం పడుతుంది. ఈ విధంగా పరమ పవిత్రమైన ఆ ప్రాంతంలో ఈ కటిక చలిలో మందాకిని దగ్గరకు ఉపమన్యువు చేరాడు. అందుకని ఇంత ఉపోద్ఘాతం చెప్పవలసి వచ్చింది. ఆ మందాకిని యొక్క చలి ఈ కుర్రాడు మొదట్లో తట్టుకోలేకపోయాడు, చచ్చిపోతానేమో అని భయం కలిగింది. అప్పుడు ఆయన, శివ, నీ కోసం తపస్సు చేయడానికి వచ్చాను, భయంకరమైన నా పాత పాపముల నుండి నాకు విముక్తి కలిగించు, లేదా ఈ క్షణమే చంపేయి అని ఆ శివుడికి భక్తితో ఒక నమస్కారం చేసుకున్నాడు. అక్కడ శివుడి యొక్క ఒక ఊహ చేసుకుని ఓ విగ్రహం తయారు చేసుకున్నాడు. అప్పటికి లింగం అంటే ఏమిటి ఇంకా పూర్తి తెలియదు దీనికి. చెప్పాక లింగోద్భవం అయ్యి ఎంతో కాలం అవ్వలేదు, పెద్దగా ఇంకా కేదారం వంటి జ్యోతిర్లింగాలు రాలా. లింగం ఉందండోయ్, లింగం లేదంటల్లా, లింగం ఎప్పుడూ ఉంటుంది. శివుడు సృష్టి ఆరంభకాలంలోనే లింగం అయ్యాడు. కానీ లింగ పూజా విధానం కానీ, ఇన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ ఇంతలా ఆ రోజుల్లో లేని రోజులు. అందుకే వాడికి తోచినట్టుగా మట్టితో పార్వతీ పరమేశ్వరుల విగ్రహం చేసి పెట్టుకున్నాడు. పాప వాడికి పెద్దగా తెలియదు, అయినా ఇసుక మట్టి కలిపిన ఒక విగ్రహం తయారు చేసి పెట్టుకున్నాడు. దాని మీద గంగాజలం పోశాడు. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహు పుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ.
మందాకిని జలం పోసేవాడు. గంగాజలం పోశాక ఇదే గంధమని ఇంత మట్టి వేసేవాడు. అక్కడ పువ్వులున్నాయి, ఆ పువ్వులు పట్టుకొచ్చి వేసేవాడు. మందార పుష్పాలు చాలా దొరుకుతాయి అక్కడ. మంచి కొండలు ఉన్నాయి అక్కడ కదా, హిమాలయ పర్వతాల్లో పెద్ద కొండలే, అవన్నీ ఘాట్లే. ఆ కొండల్లో ఎలుగుబంట్లు ఎక్కువ తిరుగుతాయి. ఈ మందాకిని నదికి అవతల వైపు ఉన్న కొండల మీదకి ఎక్కడం అసంభవం. మానవ మాత్రుడు ఎవడన్నా ఆ కొండలు ఎక్కగలిగితే వాడికి దండ వేసి దండం పెట్టచ్చు. ఎందుకంటే నేను ప్రయత్నించి ఓడిపోయాను. చాలా కష్టం ఆ కొండలు ఎక్కడం. అసలు ఆ గంగ దాటడానికే మన శరీరం స్తంభించిపోతుందని చెప్పారు. గంగలో అడుగు పెడితే కాళ్ళు కొట్టుకుపోతాయి, మీ కాళ్ళు స్తంభించి రాళ్ళు అయిపోతాయి. ఇక అవతలకి ఏం పెడతావు, కొండే వెక్కుతావు. ఈ కుర్రాడికి శివభక్తి ఉంది కనుక అవతలకి వెళ్ళి పువ్వులు కోసుకొచ్చేవాడు, ఆ పువ్వులు పెట్టేవాడు. ఈ విధంగా నమశివాయ నమశివాయ అనేవాడు. ఈశ్వరానుగ్రహంతో చలిని జయించాడు, ఆకలి జయించాడు, నిద్ర జయించాడు. నమశివాయ మంత్రం మాత్రం నిరంతరం విడిచిపెట్టకుండా చేసేవాడు. ఈ ప్రాంతాల్లో కొన్ని పిశాచాలు ఉంటాయి. ఎప్పుడూ తపస్సు చేసేవాడిని పాడు చేయడానికి, బాగుపడేవాడిని పాడు చేయడానికి కొన్ని రాక్షస శక్తులు, పిశాచ శక్తులు ప్రయత్నిస్తాయి. విశ్వామిత్రుడు యజ్ఞం చేద్దాం అనుకున్నాడు. రావణాసురుడి యొక్క అనుచరులు తాటక, మారీచుడు, సుబాహుడు, ఇంకా ఖరుడు, దూషణుడు, ఈ రాక్షసులంతా యజ్ఞాలు పాడు చేశారా లేదా? రాముడు వచ్చేదాకా వాళ్ళు ఎన్నో అకార్యాలు చేసి ఎంతోమంది ఋషులు చంపేశారు. కాబట్టి యజ్ఞాలు పాడు చేయడానికి ఆనాడు ఆ రాక్షసులు ఉండేవారు. ఆ మధ్య మధ్యలో డైరెక్ట్గా పిశాచాలు చెవుల్లోకి వచ్చి అరుస్తాయి, చీల్చి తింటామంటాయి. అమ్మో ఎన్ని పరీక్షలు పెడతారో ఈ రాక్షసులు పిశాచాలు. ఎప్పుడూ పరీక్షలు ఉంటాయి. అదే పిశాచాలు రాక్షసులు లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ప్రణవపీఠంలోనే కూర్చుని ఎవడో జపం చేసుకుందాం అనుకున్నాడు అనుకో, నువ్వు ఇక్కడెందుకురా, అక్కడికి వెళ్ళి అది ఏదేంటిది ఆదివారం ఆదివారం మేక మాంసం అమ్ముకునే కొట్లో అయితే నీకు బోల్డ్ చేత వస్తుంది, ఇక్కడ గురువుగారు ఇచ్చే 10,000 ఇల్లు ఏం సరిపోతుంది, అక్కడికి వెళ్ళామనుకో నీకు మాంసం పెడతారు, రోజు 500 ఇస్తారు అంటారు. అప్పుడు ఈ పిచ్చాడు మాంసం కోసం పరిగెడతాడు, చివరికి వాడు బతికే మాంసం అవుతుంది. ఇలాగనమాట మనుషులు ఎప్పటికప్పుడు పాడు చేయడానికి ఎన్నో శక్తులు ఉంటూ ఉంటాయి. హాయిగా ఇక్కడ ఎవడో జపం చేసుకుంటున్నాడు అనుకోండి, ఎక్కడెందుకు జపం చేసుకుంటావు, అక్కడికి ఎక్కడికో వెళ్ళి జపం చేసుకుంటాడు. అలాగే అయ్యప్ప దీక్ష తీసుకున్నారు అనుకోండి, వీళ్ళు కష్టపడి మా శివతేజ వాళ్ళ అన్నయ్యాను, ఎవడో పిచ్చాడు, అసలు ఎవడేమన్నాడయ్యా నేను నల్ల డ్రెస్సు, ఎవడేమన్నాడయ్యా ఎర్ర డ్రెస్సు అంటాడు. అలాంటి పాపిష్టి వాడిని పీకి కోసేయాలన్నారు పెద్దలు. నేను అంటలేదు ఈ మాట. ఇలా మిమ్మల్ని భ్రష్టులు చేయడం చాలామంది అవుతారండి. అంటే వాడు ఉద్దేశం అంటే అయ్యప్ప డ్రెస్ చేసి వేసుకునే వాళ్ళంతా పనికిమాలిన వాళ్ళనా, వాడు దృష్టిలో పాపాత్ముడు కాకపోతే అయ్యప్ప డ్రెస్ అంటే ఎంత కష్టమో తెలుసా, ఆ దీక్ష వహించడం ఎంత కష్టమో తెలుసా. అలాంటి దీక్షలు చేస్తున్న అయ్యప్ప భక్తులు ఉన్నారు కాబట్టి ఇంకా ఈ దేశంలో హిందూ మతం బతికుంది. భవానీ దీక్షలు చేస్తున్నారు గనక ఇంకా మన ధర్మం నిలబడుంది. విష్ణువు యొక్క దీక్షలు చేస్తున్నారు గనక మన ధర్మం నిలబడుంది.
ఈ అయ్యప్ప దీక్ష లేకపోతే, ఈ భవానీ దీక్ష లేకపోతే, ఈ శివ దీక్ష లేకపోతే, ఈ వైష్ణవ దీక్ష లేకపోతే ఈ ధర్మం ఎప్పుడో కొట్టుకుపోయేది. అలా దీక్షలు చేసేవాడిని నేనెందుకయ్యా అంటాడు వాడు. దీక్షల కాలంలో జాగ్రత్తగా ఉండమను, తర్వాత బాగుపడమనేది వేరే విషయం. అసలు నువ్వెందుకు వేయడం దీక్ష అంటాడేటో పిచ్చాడు. ఇంకో పిచ్చాడు ప్రదక్షిణలు వద్దంటాడు. ఒకడొచ్చి నాగుల చవితినాడు పుట్టలో పువ్వు పాలు వద్దంటాడు, ఓడొచ్చి శివుడికి అభిషేకం వద్దంటాడు, ఇంకోటొచ్చి నైవేద్యం వేస్ట్ అంటాడు. ఇలాంటి పరమ నీచులు భ్రష్టులు తయారయ్యారు. ఇంకోటి వచ్చి ఆంజనేయ స్వామి చెయ్యి బొమ్మే విరిగితే ఏమవుతా అంటాడు వాడు. వాడి చేతులు కాళ్ళు విరిగే రోజులు వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఈ పాపాలు ఎక్కడికి వెళ్ళవు. ఏం వెళ్ళకూడదు అనుకుంటారా? భగవంతుడంటే వేదం అంటే ఏమిటి, ఆలయం అంటే ఏమిటి? ఈ ద్రోహాలు చేసేవాడు ఎక్కువ కాలం బతకడు. తాత్కాలికంగా వాళ్ళ చేతిలో అధికారం ఉందని ఇతరులను బాధ పెడితే పెట్టచ్చు కాక, ఇటువంటి వాళ్ళు ఎంతమందిని చూసాం. రావణాసురుడే కుప్పకూలిపోయాడు, దుర్యోధనుడు కుప్పకూలిపోయాడు. మహానుభావులు మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు అనుకున్న వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ఎముకలు సున్నం కూడా మిగలవు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడు ధర్మానికి విరుద్ధంగా మనం మాట్లాడకూడదు. ఇష్టం ఉంటే ధర్మాన్ని పాటిద్దాం, లేదా మానేయండి. ఇతరులను విమర్శించడం మనకెందుకు? ఇతర ధర్మాల జోలికి మనం ఎప్పుడైనా వెళ్ళామా? వెళ్ళలేదు. మన ధర్మం జోలికి వస్తే మన ధర్మం కోసం ప్రాణం ఇచ్చి నిలబెట్టుకోవాలి. ఇవాళ మళ్ళీ అలా ధర్మాన్ని నిలబెట్టుకునే కార్యకర్తలు మీలాంటి వాళ్ళు తయారయ్యారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ వద్దిపర్తి సత్సంగంలో ఉన్న అఖండమైన ఈ జీవులు, ఈ భక్తులు ధర్మ సంస్థాపన కోసం చాలా పనులు చేస్తున్నారు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ అనేక మంగళాశాసనాలు చేస్తున్నాను. కాబట్టి పరీక్షల్లోంచి నిలబడి తట్టుకోవాలి. తట్టుకుంటే జీవుల్ని భగవంతుడు రక్షిస్తాడు. ఈ కుర్రవాడు శివుడి నామస్మరణం తప్ప మరొకటి ఏది ఎరగడు గనక ఈతడికి చలి, ఆకలి, దప్పిక అన్నీ పోయినా ఇప్పుడు పిశాచ పరీక్ష వచ్చిందిట. చెప్పానుగా మీకు, మహాత్ములకి ఈ పిశాచ పరీక్షలు ఉంటాయి. వీటిల్లోంచి బయటపడ్డమే మీరందరూ భక్తులు చేయాల్సింది. మీరందరూ భక్తులు గుర్తుపెట్టుకోండి, ఎవడేమన్నా పట్టించుకోకండి. రేపొద్దున మీ దగ్గరకు వచ్చి ఎవడోడు మిమ్మల్ని పాడు చేయడానికి గుడికి వద్దంటాడు. సీను, ఎందుకు వచ్చింది ఆయన నీకు ఈ గుడి? హాయిగా పంచి కట్టుకుంటున్నావు, చివరికి నువ్వు కూడా పంతులు గారిలా తయారైపోతున్నావు, దీని బదులు అక్కడ ఎక్కతో ఒక పిల్ల ఉంటుంది, మంచి పిల్లని పెళ్లి చేసుకో హాయిగా అంటాడు. నేను రేపు పొద్దున ఎవడో ఒకడు వచ్చి అప్పుడు బుట్టలో పడ్డావా, ఇన్నాళ్ళు నువ్వు చేసిన జపంతా పాడైపోతుంది. మహాతపస్సు చేసిన విశ్వామిత్రుడిని మేనక పడగొట్టింది. అప్పుడే ఆయన మేనక ఇప్పుడు రావద్దు రా ఆనక అన్నాడా? మేనకని కనుక ఆనక రమ్మని ఉంటే, ఈయన మానకుండా తపస్సు చేసి ఉంటే వెంటనే ముక్తి పొందేవాడు. మేనక దగ్గరికి వెళ్ళాడు, 1,00,000 సంవత్సరాలు తపస్సు పడి మళ్ళీ 1,00,000 ఏళ్ళు నానాయాతన పడ్డాడు. దిక్కుమాలిన మేనక ఒక్క కంటి చూపుతో వాడు పడగొట్టింది. విశ్వామిత్రుడే పడిపోతే ఇలాంటి వాడు పడిపోవడం ఆశ్చర్యం ఉంది. కాబట్టి ఇటువంటి వాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేనికి ఏ ప్రలోభానికి లొంగకూడదు, భ్రష్టుల్ని చేసి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. మనం మన ధర్మం మీద దృఢంగా నిలబడాలి. అదే ఉపమన్యువు చేసిన పని. ఈ పిశాచాలు వచ్చి రకరకాల రూపంలో ఊ అని మీద పడేవి, చంపుతాం తింటామనేవి, బెదిరించేవి. కొన్ని పిశాచాలు అందమైన ఆడపిల్లలుగా మారిపోయి సుందరాంగా సుందరాంగా అని మీద పడేవి. ఈ సుందరాంగా అని ఆయన వెంటబడలేదు.
సుందరాంగి అన్న వెంటపడలేదు. ఒకతొచ్చి ఏం చేసింది, నీకు బోలెడంత ఐశ్వర్యం ఇస్తాను, ఆవులు కావాలా నీకు ఇస్తాను, పాలు ఇస్తాను, ఇళ్ళు ఇస్తాను, రా, నేనే శివుడు పంపగా వచ్చిన దూతనన్నదట. ఓ పిశాచం అచ్చం అమ్మవారి యొక్క రూపం ఒకటి ధరించి నేనే శివదూతిని, లలితా సహస్రనామంలో శివదూతి అనే నామం ఉందే నాదే, నేను నీకు వరాలు ఇవ్వడానికి వచ్చాననగానే వీడికి అర్థమైపోయింది ఇది పిశాచమాయ అని. ఓసి శివదూతి రూపంలో వచ్చిన నువ్వు పిశాచానివే, నేను లొంగను పో అన్నాడు. అంటే ఈయన